Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా ఈ రీడింగ్ చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఎవరికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఎప్పుడు మీరు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది ఏ విధంగా ఉంది, ప్రజెంట్ మీ గురించి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. Ten of Swords, the Emperor, Nine of Swords, Page of Pentacles, Ten of Cups, Judgment, Seven of Swords, King of Pentacles, Nine of Pentacles, Three of Pentacles, the High Priestess, Knight of Pentacles, Knight of Wands, Four of Cups, Queen of Cups, Queen of Swords. Bottom of the deck, the World card, the Magician, Ace of Cups, Three of Cups, okay, Two of Cups. పాస్ట్లో మీ పర్సన్ స్టార్టింగ్ అంటే మీ లవ్ అనేది స్టార్ట్ అయిన కొత్తలో ఈ వ్యక్తి మీపై అన్కండిషనల్ లవ్ అనేది చూపించారనమాట. ఎక్కడ లేని ప్రేమను అనేది చూపించారు కొద్ది రోజుల వరకు, అంటే కొన్ని మంత్స్, కొన్ని ఇయర్స్ వరకు కూడా ఈ వ్యక్తి ఎక్కడ లేని ప్రేమని మీకైతే చూపించారనమాట. బట్ ఈ వ్యక్తి లైఫ్లోకి వేరే వారు రావడం వల్ల, ఇక్కడ చూసారు కదా, వేరే పర్సన్స్ రావడం వల్ల మీకంటే వాళ్ళు బెటర్ అని ఫీల్ అయ్యి ఈ వ్యక్తి వారి లైఫ్లోకి అయితే వెళ్ళిపోయారనమాట. బట్ ఈ వ్యక్తి లైఫ్లోకి వేరే పర్సన్ రాలేనంత వరకు కూడా మీ విషయంలో చాలా అన్కండిషనల్ లవ్తో అయితే ఉన్నారు ఈ వ్యక్తి. ఎప్పుడైతే వేరే వారు వచ్చారో మీతో ఉన్న రిలేషన్ అంతా కూడా ఎండ్ చేసి వీళ్ళ లైఫ్లోకి వెళ్ళి ఇక్కడ రిలేషన్ అనేది స్టార్ట్ చేశారనమాట మీ పార్ట్నర్. అంటే వేరే వారి లైఫ్లోకి వెళ్తే తన లైఫ్ అనేది ఈ విధంగా చేంజ్ అవుతుంది, మెరాకిల్ ఉంటుంది, మ్యాజిక్ ఉంటుంది, మీకన్నా వారు బెటర్గా ఉన్నారు, మీకన్నా వారు బెటర్ ఆప్షన్, ఈ విధంగా ఊహించుకుని అనుకుని వారి లైఫ్లోకి వెళ్ళినట్టయితే మనకి తెలుస్తుంది పాస్ట్లోని. బట్ మీరైతే మీ పర్సన్ గురించి చాలా వరకు అయితే వెయిట్ చేశారనమాట. మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరం పెట్టడానికి ట్రై చేస్తున్నా, వేరే వారితో రిలేషన్లో ఉన్నా కూడా మీరు చాలా ఎమోషనల్గా బాధపడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ వ్యక్తి విషయంలో మీరైతే వెయిటింగ్ చేస్తూనే ఉన్నారు. మీ పర్సన్లో చేంజెస్ ఏమైనా వస్తాయేమో, పాజిటివ్గా మీ గురించి ఆలోచిస్తారేమో, మీ రిలేషన్ గురించి ఒక స్టెప్ అనేది తీసుకుంటారేమో, ఈ విధంగా అయితే మీరైతే ఆలోచించారనమాట పాస్ట్లోని. అయినా కూడా ఈ వ్యక్తికి మీ వాల్యూ అనేది తెలియలేదు పాస్ట్లోని. ఎందుకంటే ఈ వ్యక్తి స్టార్టింగ్లో మీతో అన్కండిషనల్గా ప్రేమ ఉన్నట్లు నటించారు, మిమ్మల్ని మీ పార్ట్నర్ బానిసగా మార్చుకున్నారనమాట. అంటే ఇక్కడ మీ పర్సన్ లేకపోతే మీకు లైఫే లేదు, మీ లైఫ్లో హ్యాపీనెస్సే లేదు, ఈ విధంగా మిమ్మల్ని అయితే ఈ వ్యక్తి మీ ఎమోషన్స్తో ఆడుకున్నారు, మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టారనమాట. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి అయితే మీరు వెళ్ళిపోయారు ఈ వ్యక్తి వల్ల. పాస్ట్లో మిమ్మల్ని ఈ వ్యక్తి అయితే బోరింగ్గా ఫీల్ అయ్యారనమాట. అంటే మీరు కాల్ చేసి మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవడానికి ట్రై చేసిన, అంటే మీరు మీ పర్సన్ విషయంలో ఎంత అన్కండిషనల్ లవ్ చూపిస్తే మీ పార్ట్నర్ మిమ్మల్ని అంత బోరుగా ఫీల్ అయ్యారు. మీ ప్రేమని విసుగ్గా ఫీల్ అయ్యారనమాట. మీ ప్రేమ అనేది ఈ వ్యక్తికి కష్టంగా అనిపించింది. అంటే మీరు అన్కండిషనల్గా ఎప్పుడైతే మీ పర్సన్ విషయంలో ఉన్నారో, చాలా ఓవర్గా మీ పర్సన్ విషయంలో మీరు ఆ లవ్ అనేది చూపించారో, అంటే మీ గురించి మీరు పట్టించుకోకుండా మీ పార్ట్నర్ మిమ్మల్ని చీట్ చేస్తున్నారు, తను ప్రాక్టికల్ పర్సన్, మనీ మైండెడ్, అంటే తన స్వార్థం అనేది తను చూసుకుంటారు, తన లైఫ్లో తను బాగుంటే చాలు, ఎవరు ఏమైపోయినా పర్వాలేదు. ఇవన్నీ కూడా ఈ వ్యక్తి బిహేవియర్ ఇలాంటిది అని చెప్పి మీకు తెలిసినా కూడా మీరు మీ పర్సన్ గురించే మీరైతే ఆలోచించారన్నమాట. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేస్తున్నారు అని చెప్పి తెలిసినా కూడా మీరైతే యాక్సెప్ట్ చేయలేకపోయారు. మీ వాల్యూ అనేది ఈ వ్యక్తి తెలుసుకుంటారు, మీ ప్రేమ ఏంటి అనేది ఈ వ్యక్తికి అర్థమవుతుంది అని చెప్పి మీరైతే ట్రై చేస్తూనే ఉన్నారనమాట. మీరు ఎంత సఫర్ అవుతున్నా, ఎంత స్ట్రగుల్ అవుతున్నా కూడా మీ పార్ట్నర్ మీకు అబద్ధాలన్నీ చెప్తున్నారు, మీ దగ్గర ఈ వ్యక్తి అయితే నటిస్తున్నారు, లవ్ ఉన్నట్టు నటిస్తున్నారు, మిమ్మల్ని తన బానిసగా మార్చుకున్నారు అని మీకు తెలిసినా కూడా మీరు ఈ వ్యక్తి విషయంలో మీరైతే ప్రతి విషయంలోనే యాక్షన్ తీసుకుంటూనే ఉండేవారు అనమాట. అంటే తన గురించి మీరు కేరింగ్ తీసుకుంటూ, తన గురించి మీరు తెలుసుకుంటూ ఉండేవారు. మీ ప్రేమ ఏదైతే ఉందో, అంటే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేనంత ప్రేమ ఎప్పుడైతే మీ పర్సన్ విషయంలో మీరైతే చూపించారో, అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని వద్దు అని చెప్పి దూరం పెట్టినా, వేరే వారితో ఈ వ్యక్తి హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నా కూడా మీరు మీ గురించి మీరు అవేమి పట్టించుకోకుండా మీ ప్రేమని మీ పర్సన్కి అర్థమయ్యేలాగా తెలియజేయడానికి ఎప్పుడైతే ట్రై చేస్తూ ఉండేవారో ఈ వ్యక్తికి అయితే కష్టంగా అనిపించేదనమాట. అంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తికి చిరాకు పుట్టించేవారు అనే విధంగా ఈ వ్యక్తి అయితే బిహేవియర్ చేసి మీతో ఈ వ్యక్తి అయితే ఆర్గ్యుమెంట్ అనేది చేసేవారు. చాలా ప్రాక్టికల్గా మాట్లాడేవారు అనమాట. ఈ వ్యక్తి చాలా రూడ్ బిహేవియర్ అనేది చేసేవారు. మీరు ఎంత కన్విన్స్ చేసి మీ ప్రేమని ఈ వ్యక్తికి అర్థమయ్యేలాగా చెయ్యాలి అని చెప్పి ట్రై చేసినా కూడా ఈ వ్యక్తి మొండిగా బిహేవియర్ చేసేవారనమాట మీతోటి. బట్ మీ దగ్గర ఏ విధంగా ఉన్నా కూడా వేరే అదర్ పర్సన్స్ దగ్గర అయితే మీ పర్సన్ అయితే చాలా హ్యాపీగా ఉండేవారు. బట్ మీ దగ్గరికి వచ్చేసరికి ఈ విధంగా మొండిగా బిహేవియర్ చేసేవారనమాట. అంటే ఇక్కడ రూడ్ బిహేవియర్ అనేది చేసేవారు. ప్రతి చిన్న విషయానికి కూడా మిమ్మల్ని కసురుకుంటూ చిరాకు పడుతూ, అంటే మీరు కాల్ చేసి మాట్లాడిన ప్రతిసారి కూడా ఈ వ్యక్తి ఏదో ఒక రకంగా మిమ్మల్ని చిన్నతనంగా మాట్లాడడం కానీ, చిన్నబుచ్చడం కానీ, మిమ్మల్ని తన మాటలతో మిమ్మల్ని చులకన చేయడం కానీ ఈ విధంగా అయితే బిహేవియర్ చేశారనమాట. ఫాస్ట్లో ఈ వ్యక్తి మిమ్మల్ని మీ ప్రేమని చాలా బోర్గా ఫీల్ అయ్యారు, చాలా కష్టంగా కూడా ఫీల్ అయ్యారనమాట. ఎప్పుడైతే మీరు అతి ప్రేమ అనేది ఈ వ్యక్తి విషయంలో చూపించారో ఈ వ్యక్తికి అది కష్టం అనిపించింది. ఎందుకంటే ఈ వ్యక్తి ఎలాంటి వారు, ప్రాక్టికల్ పర్సన్.
తనతో ఉన్న వాళ్ళు కూడా ప్రాక్టికల్గా ఉంటే ఈ వ్యక్తి ఇష్టపడనేమో, బట్ మీరేంటంటే చాలా జెన్యున్గా అన్కండిషనల్ లవ్తో ఈ వ్యక్తి విషయంలో అతి ప్రేమ అనేది చూపించారు. మిమ్మల్ని పక్కన పెట్టుకుని మీ కెరియర్ని పక్కన పెట్టి మీ గురించి ఆలోచించుకోకుండా ఈ వ్యక్తి గురించే మీరు ఆలోచిస్తూ తన గురించే మీరు ఎప్పుడూ కూడా ఫీల్ అవుతూ ఉండేవారనమాట. అంటే మీ లైఫ్లో ఎంత హ్యాపీనెస్ ఉన్నా కూడా మీ పార్ట్నర్ లేనిది మీకు ఒక లోటు, ఒక వెలితి అన్నట్టయితే మీరు ఫీల్ అయ్యేవారు. అంటే మీ లైఫ్లో ఎంత ఉన్నా కూడా ఇక్కడ హ్యాపీనెస్ ఫ్యామిలీ పరంగా, ఫినాన్షియల్గా సపోర్ట్, అన్ని రకాలుగా మీకు ఎంత ఉండాలో అంత మీ లైఫ్కి కావాల్సింది మీకు ఉన్నా కూడా ఇక్కడ మీరు అదంతా కూడా పక్కన పెట్టి మీ పర్సనే మీకు ఇంపార్టెంట్, తనే మీకు ప్రయారిటీ అన్నట్టు మీరైతే బిహేవియర్ చేశారనమాట. అంటే ఇక్కడ మీ లైఫ్లో ఉన్న హ్యాపీనెస్ అంతటినీ కూడా దూరం పెట్టి పక్కన పెట్టి మీ పార్ట్నర్ ఉంటే చాలు మీకు అన్నట్టుగా ఈ మీరైతే బిహేవియర్ చేశారు. చాలా ఎమోషనల్గా ఈ వ్యక్తికైతే కనెక్ట్ అయిపోయి ఉన్నారనమాట పాస్ట్లోని. బట్ ఈ వ్యక్తి మిమ్మల్ని చాలా బోరింగ్ పర్సన్గా ఫీల్ అయ్యి మిమ్మల్ని దూరం పెడుతూ వేరే అదర్ పర్సన్తో ఈ వ్యక్తి అయితే ఎంజాయ్ చేసేవారు. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో క్యూన్ ఆఫ్ స్వేర్స్ అంటే చాలా స్ట్రాంగ్ పర్సన్స్ అనమాట. వీళ్ళు మేల్ అయినా ఫీమేల్ అయినా ఎవరైనా కూడా ఎప్పుడూ కూడా మీ పర్సన్తో ఆర్గ్యుమెంట్ అనేది చేస్తూ ఉంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ గురించి వేరే వాళ్ళకి చెడుగా చెప్పడం కానీ, లేదంటే ఇక్కడ మీ పర్సన్ ఉన్నా కూడా వాళ్ళ లైఫ్లో వేరే వాళ్ళతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయడం, మీ పర్సన్తో అబద్ధాలు చెప్పడం. ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ పార్ట్నర్ ఆలోచనలు ఇద్దరివి కూడా ఒకరికి ఒకరు సెట్ అవ్వట్లేదు అనమాట. అంటే మీ పర్సన్ ఆలోచించే విధానం ఒక రకంగా ఉంటే తను ఆలోచించే విధానం ఒక రకంగా ఉంటుంది. దానివల్ల ఇద్దరు ఆలోచనలు అనేవి సెట్ అవ్వట్లేదు. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ హ్యాపీనెస్ కోసం మీ పార్ట్నర్ని చీట్ చేస్తున్నారు అనే విషయం ఇప్పుడు మీ పార్ట్నర్కి అర్థమైందనమాట. ఎందుకంటే మీ పార్ట్నర్ పాస్ట్లో మీ లవ్ని పక్కన పెట్టి తను ప్రాక్టికల్గా ఆలోచించి వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు కదా. ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, లేదంటే అట్రాక్షన్ తోటైనా వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు కదా. వేరే వాళ్ళ మాటలు కూడా విన్నారు ఈ వ్యక్తి. అంటే ఇక్కడ ఫ్యామిలీ గురించి, సొసైటీ గురించి కూడా విని వారి లైఫ్లోకి వెళ్ళారు కదా. ఇప్పుడు మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ మీ పార్ట్నర్తో అబద్ధాలు చెప్తూ ప్రాక్టికల్గా బిహేవియర్ చేస్తున్నారనమాట. ఎమోషనల్గా మీ పార్ట్నర్కి కనెక్ట్ అవ్వట్లేదు. ఇప్పుడు మీ పార్ట్నర్ మీ గురించి ఎక్కువగా ఓవర్గా థింక్ చేస్తున్నారనమాట. అంటే తన లైఫ్లో అన్కండిషనల్గా లవ్ చేసే పర్సన్ని మిస్ చేసుకున్నాను అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే చాలా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మిమ్మల్ని నమ్మించి ఈ వ్యక్తి మీపై ప్రేమని నటించి మిమ్మల్ని తన బానిసగా చేసుకుని మీకు నమ్మక ద్రోహం అనేది చేశారు. అంటే మిమ్మల్ని మోసం చేశారు కదా, పాస్ట్లోని చీట్ చేశారు కదా. అందుకనే ఇప్పుడు ఈ వ్యక్తి అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అనేది ఫీల్ అవుతున్నారనమాట. గిల్టీ ఫీల్ అనేది ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే పాస్ట్లో ఎవరైతే బోరుగా ఫీల్ అయ్యారో ఆ వ్యక్తే జెన్యున్ పర్సన్, తనకి ఏమీ తెలియదు. ఎప్పుడూ కూడా నా గురించి మాత్రమే ఆలోచిస్తూ, నా మంచి చెడుల గురించి ఆలోచిస్తూ తన లైఫ్ అనేది పక్కన పెట్టి నాతో జెన్యున్గా ఉండే నా పర్సన్ని నేను మిస్ చేసుకున్నాను అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే చాలా గిల్టీ ఫీల్ అనేది ఫీల్ అవుతున్నారనమాట. నిద్ర లేని రాత్రులను గడుపుతున్నారు ఈ వ్యక్తి ఒక రకంగా చెప్పాలి అంటే. ఎందుకంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ అయితే చీట్ చేస్తున్నారు. మీ పార్ట్నర్తో అబద్ధాలు చెప్పి మీ పార్ట్నర్కి తెలియకుండా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారనమాట. వాళ్ళ లైఫ్లో వాళ్ళైతే హ్యాపీగా ఉంటున్నారు. అది మీ పర్సన్కి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేయకుండా ఉండవలసింది అని చెప్పి బాధపడుతున్నారు. ఎందుకంటే ఎప్పుడు కూడా మీరు మీ పర్సన్ గురించి ట్రూగానే ఆలోచించారు, తన గురించి మాత్రమే మీరు ఫోకస్ పెట్టారనమాట. మీ పర్సన్కి మీరు ఎప్పుడు కూడా అబద్ధాలు అనేవి చెప్పలేదు. బట్ మీరు మీ పర్సన్ మీతోటి ఏ విధంగా బిహేవియర్ చేసినా కూడా మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ తన ప్రేమ గురించి మీరు వెయిటింగ్ చేస్తూనే ఉన్నారు పాస్ట్లోని. అంటే ఇక్కడ మీ పార్ట్నర్ మిమ్మల్ని చీట్ చేస్తున్నారు అని చెప్పి తెలిసినా కూడా బట్ ఆ టైంలో మీ పార్ట్నర్ అది తెలుసుకోలేకపోయారనమాట. అందుకే ఇప్పుడు మీ పర్సన్ ఈ విధంగా తనలో తనే కుమిలిపోతూ ఏడుస్తూ ఉన్నారు. చాలా వరకు కొంతమంది అయితే నైట్ అనేది నిద్రపోకుండా మీ పార్ట్నర్ తనలో తనే ఏడుస్తున్నారనమాట. ఎవరికి కూడా తెలియకుండా తన్ని తను కంట్రోల్ చేసుకుంటున్నారు చాలా ఎమోషనల్గా. ఎందుకంటే తన లైఫ్లో ఉన్న పర్సన్ ఎవరిని కూడా లెక్క చేయలేని పర్సన్ అనమాట. అంటే తనకి ఎదురు తిరిగి తన్ని ఎవరేమైనా అడిగితే కనుక తనైతే వెంటనే ఆర్గ్యుమెంట్ అనేది స్టార్ట్ చేసే వ్యక్తి మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న పర్సన్.
ఇప్పుడు మీ పర్సన్ అయితే మీ అతి ప్రేమని కష్టంగా ఫీల్ అయ్యాను అని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నారనమాట. ఇప్పుడు ఈ వ్యక్తికి ఛాన్స్ దొరికితే మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని Hug చేసుకుని తనివి తీరా ఏడవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తి తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి లైఫ్లో కెరియర్ పరంగా, ఫినాన్షియల్ పరంగా అన్నీ కూడా బాగున్నా కూడా ఇక్కడ తనకి మనశ్శాంతి అనేది లేదు. ప్రశాంతత లేని జీవితాన్ని ఈ వ్యక్తి అయితే గడుపుతున్నారు అని చెప్పి ఫీల్ అవుతున్నారనమాట. ఇక్కడ స్వాట్స్ వచ్చింది. మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే ఎక్కువగా కనిపిస్తున్నారు. అలాగే కప్స్ ఎనర్జీ, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. మీ పర్సన్ అయితే మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి ఒక్కసారి మిమ్మల్ని చూడాలి, మీతో మాట్లాడాలి, తనివి తీరా తన బాధని మీకు చెప్పుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. బట్ ఇక్కడ slow moment energy, page of pentacles, action తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. డిసిషన్ అనేది ఇంకా తీసుకోలేదు, ప్రజెంట్ అయితే థింక్ చేస్తున్నారంతే. ఇక్కడ పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. అలాగే వ్యాన్స్, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మీ పార్ట్నర్ అయితే ఫ్యూచర్లో ఒక నిర్ణయం అనేది తీసుకుని, యాక్షన్ అనేది తీసుకుని మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారనమాట. ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పర్సన్ వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళతో ఉన్న రిలేషన్ ఏదైతే ఉందో దాన్ని ఎండ్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేసుకోవాలి. మళ్ళీ మీతో లైఫ్ అనేది ఈ విధంగా స్టార్ట్ చేయాలి, అన్కండిషనల్ లవ్తో స్టార్ట్ చేయాలి. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో నటించారు కదా, మీ ప్రేమని కష్టంగా ఫీల్ అయ్యారు కదా, ఇప్పుడు మీరు ఎంత ప్రేమనైతే ఈ వ్యక్తికి చూపించారో ఆ ప్రేమ అంతా కూడా మళ్ళీ మీకు చూపించాలి. ఎప్పుడు కూడా మీకు అబద్ధాలు అనేవి చెప్పకూడదు అని ఇప్పుడైతే ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారనమాట. ఇలా పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరు క్లెయిమ్ చేసుకుని యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి.
మీరు ఏదైతే కోల్పోయారో పాస్ట్లో మీ పార్ట్నర్ వల్ల, ఆ ప్రేమనంతా కూడా మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ అయితే థింక్ చేస్తున్నారు, ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఈ విధంగా ఉన్నారనమాట. పాస్ట్లో మీ విషయంలో దాంబ్రాల్లా బిహేవియర్ చేసిన తన దగ్గర ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో తను చాలా స్ట్రాంగ్ పర్సన్ కనుక మీ పార్ట్నర్ని చీట్ చేయడం కానీ, మీ పార్ట్నర్తో అబద్ధాలు చెప్పడం కానీ చేయడం వల్ల మీ పార్ట్నర్కి మీ వాల్యూ అనేది తెలిసిందనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి కూడా పాస్ట్లో మీ విషయంలోని అదే విధంగా బిహేవియర్ చేశారు కదా, అందుకే ఇప్పుడు ఆ బాధ అనేది ఈ వ్యక్తికి అర్థమవుతుంది. మళ్ళీ మీతో రిలేషన్ అనేది ఈ విధంగా న్యూ బిగినింగ్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వేరే పర్సన్ లైఫ్లోకి వెళ్తే తన లైఫ్లో ఒక మ్యాజిక్ అనేది చూడొచ్చు అనుకున్నారు ఈ వ్యక్తి. కానీ ఇక్కడ తన లైఫ్లోకి వెళ్ళిన తర్వాతే మీ పార్ట్నర్ లైఫ్ అనేది ఈ విధంగా స్ట్రగుల్ అయిపోయిందనమాట. చాలా సఫర్ అయిపోయారు. ఇప్పుడు చాలా పేషెన్స్గా ఈ వ్యక్తి అయితే ఎదురు చూస్తున్నారు మీ లైఫ్లోకి రావడానికి. ఇప్పుడు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఉన్నా కూడా తన ఫోకస్ అనేది ఇప్పుడు మీ పైనే ఉందన్నమాట. ఇప్పుడు మీ వాల్యూ తెలిసింది. పాస్ట్లో మీరు మీ పార్ట్నర్కి అర్థమవుతుందని చెప్పి మీ వాల్యూ తెలుసుకుంటారు అని చెప్పి మీరు ఎంత ప్రేమను చూపించినా ఈ వ్యక్తికి అప్పుడు అర్థం కాలేదు. బట్ తన దగ్గరికి వచ్చేసరికి తన లైఫ్లో ఉన్న వాళ్ళు తన్ని చీట్ చేసేసరికి మీ వాల్యూ ఏంటి అనేది ఈ వ్యక్తికి అర్థమైందనమాట. మీ విషయంలో ఈ వ్యక్తి చేసిన తప్పు ఏంటి అనేది బాగా స్పష్టంగా తెలిసింది ఈ వ్యక్తికి. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు కాబట్టి ఎప్పటికల్లా వస్తారు, యాక్షన్ అనేది ఎప్పటికల్లా తీసుకుంటారు అనేది తెలుసుకోవచ్చు. ప్రజెంట్ చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు. ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ బందీ అయిపోయారనమాట. ఒక ఛాన్స్ అనేది తీసుకుంటారు ఇక్కడ. ఎస్, చెప్పాను కదా, మీతో ఉంటేనే ఈ వ్యక్తి లైఫ్ అనేది మ్యాజిక్ ఉంటుంది. తను ఏదనుకుని వెళ్ళారో అక్కడ అదంతా కూడా రివర్స్ అయిపోయింది కదా. ఇప్పుడు తన లైఫ్లో మ్యాజిక్ అనేది చూడాలి అంటే తన లైఫ్ అంతా కూడా పాజిటివ్గా మారాలి అంటే మీరే అని చెప్పి వ్యక్తి అయితే తెలుసుకుని ఒక ఛాన్స్ అనేది తీసుకుని ఈ బందీ నుంచి బయటికి ఎలా రావాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే ఆలోచిస్తున్నారనమాట. చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారు.
చూసారా, టైం కోసం ఎదురు చూస్తున్నారనమాట ఈ వ్యక్తి. యాక్షన్ తీసుకోవాలి, బట్ అక్కడున్న సిచ్యువేషన్ బట్టి ఈ వ్యక్తికి కొంచెం యాక్షన్ తీసుకోవాలి అంటే టైం పడుతుందన్నమాట. చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి అయితే రావాలి అని ఉంది, అంటే కంగారుగా. బట్ తన ఎమోషన్స్ని తను కంట్రోల్ చేసుకుంటూ మీ దగ్గరికి ఎంత ఫాస్ట్గా రావాలి అని ఉన్నా కూడా ఈ వ్యక్తి తన్ని తను డిఫెండ్ చేసుకుంటూ కంట్రోల్ చేసుకుంటూ పైకి మాత్రం సైలెంట్గా ఉంటున్నారనమాట. ఈ వ్యక్తి కొన్ని విషయాలు అయితే బ్యాలెన్స్ చేసుకోవాలి. అవి బ్యాలెన్స్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ అనేది తీసుకుంటారనమాట ఈ వ్యక్తి మీ దగ్గరికి రావడానికి, రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయడానికి. చూసారు కదా, పీస్ఫుల్మెంట్, కమ్యూనికేషన్ చేయబోతున్నారు మీ పార్ట్నర్ అయితే. బట్ కొంచెం టైం అనేది పడుతుంది, మనకి 9 వీక్స్ టైం అనేది పడుతుంది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. ఈ జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.